కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో కాళేశ్వరంలో జరుగుతున్న సరస్వతి పుష్కరాలకు భక్తులు అధిక సంఖ్యలో తరలిరావాలని IT పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు కోరారు. జయశంకర్ భూపాలపల్లి జిల్లా కాళేశ్వరంలో పర్యటించిన శ్రీధర్ బాబు ఈ నెల 15 నుంచి 26 వరకు జరిగే సరస్వతి పుష్కరాల ఏర్పాట్లను అధికారులతో కలిసి క్షేత్రస్థాయిలో పరిశీలించారు. పుష్కరాల మొదటి రోజు 15వ తేదీన సీఎం రేవంత్ రెడ్డి హాజరు కానున్నారని పేర్కొన్నారు. పుష్కరాలకు తరలివచ్చే భక్తులకు ఇబ్బందులు కలగకుండా ఏర్పాట్లు చేయాలని అధికారులకు ఆదేశించారు. గోదావరి హారతి కోసం కాశీ నుంచి ప్రత్యేకంగా బ్రాహ్మణులను ఆహ్వానించినట్లు మంత్రి వెల్లడించారు.
కాళేశ్వరంలో జరుగుతున్న ఈ పుష్కరాలకు సంబంధించి నిధులు కేటాయింపు చేయడం, వేగవంతంగా పనులన్నింటినీ పూర్తి చేస్తూ ముందుకు నడుస్తూ ఉన్న తరుణంలో ఎక్కడ కూడా లోపల లేకుండా అన్ని చర్యలు తీసుకోవాలి, అన్ని జాగ్రత్తలు తీసుకోవాలన్న సంకల్పంతో ముందుకు పోతా ఉన్నాం. రాష్ట్రంలోనే మొట్టమొదటిసారి మన కాళేశ్వరంలో జరుగుతూ ఉన్న ఈ ఆరతి కార్యక్రమాన్ని దీన్ని తిలకించడానికి అనేక మంది భక్తులు కూడా ఉత్సాహంగా చూపెడతా ఉన్నారు. భక్త సోదరులందరినీ కూడా కోరుతా ఉన్నాం. ఈ అందరి సహకారంతోనే ఇది దిగ్విజయంగా ముందుకు నడుస్తుందని ఆశిస్తూ అందరినీ కూడా ఆహ్వానం పలుకుతాం.